ఎంత డబ్బు అయితే ఒప్పుకుని అడ్వైజరీ కమిటీ వాటికి ఒప్పుకున్నారో అంత డబ్బు మేము ఇస్తాము, మీరు కట్టండి అంటే జగన్మోహన్ రెడ్డి కనుక అంత ఇవ్వక్కర్లేదండి, చంద్రబాబు నాయుడు అన్ని కూడా పెంచి చూపించాడు, మీరు 50,000 అవసరం లేదు, 42,000 కోట్లు ఇవ్వండి నేను పూర్తి చేస్తాను అన్నాడు అనుకోండి, శభాష్, అది కరెక్ట్. అది రివర్స్ టెండరింగ్ అంటే. ఇది కాదు, ఇది ఆర్టిఫిషియల్. ఇది అది అప్పుడు వాళ్ళు కూడా ఇవ్వక తప్పదు. లేదు మీరే చెప్తున్నారు కదా, దగ్గరుండి మీ బీపీఏ ఉంది, మేము ఓన్లీ ఎగ్జిక్యూషన్ పార్ట్ మీరే తీసుకోండి. పనిచేసేది రాష్ట్ర ప్రభుత్వం, చీఫ్ ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు ఏం తాపినట్టు కట్టరు, వాళ్ళు ఏం రాడ్ బెండింగ్ చేయరు. చేసేది మెగా కృష్ణారెడ్డి. మెగా కృష్ణారెడ్డికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు డబ్బులు ఇస్తే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తే ఏంటి? వాళ్ళు వచ్చి పర్యవేక్షణ చేస్తే ఏంటి, వీళ్ళు వచ్చి చేస్తే ఏంటి? కృష్ణారెడ్డి కడుతున్నాడు, మీరే వచ్చి చేయించండి అయ్యా, మీరే డబ్బులు ఇవ్వండి, మాకేంటి సంబంధం, మాకెందుకు ఇది అని చెప్పాలి. అది వెంటనే చెప్తాడు అనుకున్నాను. ఎందుకంటే ఆయన పాదయాత్రలో గుర్తుగా ప్రతి చోట చెప్పేవాడు, ఎందుకు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, మీరు కమిషన్ల కోసం తీసుకున్నారు. ఈవేళ మరి వెంటనే ఈయన ఉంచుకున్నాడు, పోలే ఉంచుకుని రేటు తగ్గించి కడతాడేమో అనుకుంటాడు. అసలు ఇవ్వనంటుంటే ఏమన్నా మనకి ఏమన్నా దానం ఇస్తున్నారా, మనం ఏమన్నా దేహి అంటున్నావా? ఆ రోజు ఇది పెట్టి కంటి తుడుతున్నాం అనేటువంటి పద్ధతిలో ఇంత సన్నాసం అని అనుకోలేదండి. ఇది అయిపోగానే, పార్లమెంట్ అయిపోగానే మొత్తం మర్చిపోతారా, నోరు మూసుకుపోతారు అందరూ, మళ్ళీ ఈ పార్లమెంట్లో గొడవ ఎత్తరు అని వాళ్ళు అనుకుని ఉండరు, లేకపోతే ఇవి ఇవ్వరు. మనం ఎంత సన్నాసం అన్న సంగతి తర్వాత తెలిసింది మనకి. వాళ్ళకు కూడా ఇప్పుడు తెలిసి ఏంటి వీళ్ళు చేసేది, 23 దగ్గర 22 మంది దగ్గర వచ్చారు, కూర్చున్నారు, ఏంటి చేశారు, మీటర్లు పెడతా ఉన్నారు, ఎస్ పెట్టండి సార్ అన్నాం, రైతు బిల్లు అన్నారు, పెట్టండి, మీరు ఏం చెప్తే అది ఓకే అంటున్నాం. పోనీ అన్నిటికీ ఓకే అంటున్నాడు, పోలవరం పెట్టుకున్నాడేమో జగనం, వీళ్ళతో మనం గొడవ ఎందుకు, గొడవ లేకుండా ఉంటే పోలవరం పూర్తిగా కట్టేస్తారు, అదే ఉద్దేశం అయి ఉంటుందని నేను అనుకున్నాను. ఏదో ఉద్దేశం లేకుండా ఎందుకు అన్నిటికీ ఒప్పుకుంటాడు? పక్కన కేసీఆర్ ఉన్నాడండి, కేసీఆర్ మనకు తెలుసు కదా, కేసీఆర్ ఏ పెద్ద ఆకాశంలో చూడిపడ్డ మహాత్మా గాంధీ ఏం కాదుగా. కేసీఆర్ ఎందుకు లెక్క చేయట్లేదు? కేసీఆర్ అమిత్ షా వచ్చి నోటికి వచ్చినట్టుగా చెప్తున్నాడు. అమిత్ షా తెలంగాణలో నుంచి బయటికి వెళ్ళే లోపల క్షమాపణ చెప్పాడు. ఏంటి మాట్లాడుతున్నాడు, ఏదో ఏమనుకుంటున్నావు అని కేసీఆర్ ఎందుకు అనగలుగుతున్నాడు, మనం ఎందుకు అనలేకపోతున్నాం?
పోనీ తీసేయండి. శివసేన వాళ్ళ చేసినంత క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరు ఉంటారా? ఆ పార్టీ ఎలాంటిది? నరుకుతారు పట్టుకుని, అందరూ కార్యకర్తలందరి మీద కేసులు ఉంటాయి. అంటే లంచాల కేసులు ఉండవు, క్రిమినల్ కేసులు ఉంటాయి. శివసేన వాళ్ళు ఏమన్నారు, గవర్నమెంట్ నీకు ఇవ్వలే అని థ్రెటనింగ్ ఇస్తే వాడు శివసేన లీడర్ అంటాడు, నేనేం హర్యానా వాడిని కాదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అంటే బెదరటానికి నువ్వంటే ఏమన్నా జడుస్తారనుకున్నావేమో, హర్యానా కాదు ఇది మహారాష్ట్ర, పిచ్చి పిచ్చి అయితే ఎలా అనగలిగాడు? శివసేన అన్న పార్టీ పోనేదో మహాత్మా గాంధీ గారు స్థాపించిన పార్టీ అంటే వాళ్ళు ఎక్కడ కూడా అంటే వాళ్ళు ఎన్ని తప్పులు చేయాలో అన్ని చేస్తారు. చేసిన వాళ్ళు డబ్బులు జోలికి వెళ్ళరు, నెక్స్ట్ దొరకరాడు. ఎందుకు ఆ వాళ్ళు అనగలిగితే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు సీఎంలే కదా. ఆ సీఎంలు అనగలిగినప్పుడు అక్కడ ఢిల్లీలో ఈయన ఇక్కడ కూర్చుంటే పక్కన 4 అడుగుల దూరంలో కేజ్రీవాల్ కూర్చుంటాడు. ప్రతి దానికి దా అని చెప్పి పడుకుంటున్నాడు. కేజ్రీవాల్ ఏమైనా తేగలిగారా? ఎంత ఒక అంగుళం కలపగలిగారా? ఎందుకు మనం భయపడాలి? పాయింట్ ఉన్నప్పుడు నువ్వు పాయింట్ లేకుండా ఓకే నాకు రాజీ ధోరణిలో వెళ్దాం అనుకుంటున్నాను, కేంద్రంతో సత్సంబంధాలు ఉండటం మంచిది అనుకున్నాం. ఎస్, ఖచ్చితంగా రాజీ ధోరణిలోనే. రాజీ ధోరణి సరెండర్ అయిపోవటం కాదు, సంధి సరెండర్ అయిపోవడం కాదు. ఇప్పుడు సంధి అనేది విన్ విన్ సిచ్యువేషన్లో జరగాలి. నువ్వు విన్నావా, నేను విన్నావా, నేను సరెండర్ అయిపోయాను అనేటువంటి ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డికి చాలా భవిష్యత్తు ఉంది, ఇంకా వయసు ఉంది, అతనికి 30 ఏళ్ళు సీఎం చేయాలనే కోరిక ఉంది. పోలవరమే చేయలేకపోతే, పోలవరం దగ్గరే ఒప్పుకోలేకపోతే, వాళ్ళని ఒప్పించలేకపోతే ఏంటి పరిస్థితి అన్నది ఆలోచన చేయాలి. ఆలోచన చేయమని కోరడానికి ఇవాళ ప్రశ్న పెట్టాను.
సార్, కౌంటర్ అయిపోతే మీరు ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు రోజు టైం బౌండ్ అని పెట్టారు.
దసరా అవగానే వస్తారు. ఇప్పుడు ఎంత ఉంటారంటే నేను వేసి మీకు చెప్తూ ఉంటున్నాను అసలు, అందుకే 3 రోజులు ఆగాను. లేకపోతే సోమవారం ప్రెస్ మీట్ పెట్టాలి. అయితే వాళ్ళు ఏమన్నారంటే సెలవుల్లో ఉందండి ఇప్పుడు కోర్టు, సెలవులు అయిపోయాక ఇది
అంటే ఇప్పటికైనా
ఇంకా అది ఇంప్లీడింగ్ పిటిషన్ వాళ్ళు ఒప్పుకోవాలి. ఆల్రెడీ ఒక బిల్లు ఉంది, ఆ బిల్లులో ఇంకో బిల్ల నేను చంద్రబాబు నాయుడు గారు ఓటు నోటు కేసులో వేసినప్పుడు అవతల ప్లేయర్ ఆయన వచ్చాడు ఢిల్లీ నుంచి, సిద్ధార్థ లూథ్రా అని, మామూలు గంటకు 5 లక్షలు చూసుకుంటాడు. ఆయన వచ్చి అడిగాడు, ఇతను ఎలా అంటే ఇదే ఒక పిల్లు, ఈ పిల్లులో మళ్ళీ ఇంకో పిల్ల, ఎంతమంది పిల్లలు అండి, వెళ్ళి అతన్ని మీడియా ముందు మాట్లాడుకోవాలండి, అతని పని మీడియాలో మాట్లాడుకోవాలి, ఇక్కడ కాదు అని చాలా అటకారంగా మాట్లాడాడు. అయిపోయింది అనుకున్నాను కేసు. ఆయన కూడా సలీం చౌదరి గారు జడ్జి గారు కూర్చున్నాడు పైన. ఆయన అది ఇవ్వాలా వద్దా అనుకుంటే నేను నిర్ణయం చేయాలి, నువ్వు కాదు, కూర్చోండి నేను ఇస్తున్నాను అన్నాడు. జడ్జి ఇష్టం ఇచ్చాడు, గంట టైం ఇచ్చాడు. నాకు గంట టైంకి సబ్జెక్టే లేదు. 45 నిమిషాలు చెప్పి కూర్చుంటుంటే అదేంటి మీరు గంట అడిగారు, ఇంకా 15 నిమిషాలు మీరు ఏదో ఒకటి చెప్పండి అన్నాడు.
విన్నాడు, విని మనకు అనుకూలంగా ఇవ్వకపోవచ్చు ఆర్డర్ ముందు విన్నాడు. రేపు వింటాడేమో జడ్జి ముందు ఇదంతా ఎందుకంటే తలకాయ నొప్పి, మళ్ళీ ఇంకోటి వచ్చి ఇంకోటి చెప్పడం నీకు చెప్తున్నాడు కదా ఆల్రెడీ అని అనుకున్నారనుకో, బిల్లు బిల్లు ఏంటనొచ్చు. అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. అప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళాలా, అసలు నెలల్లో వేయకపోతే ఈ గవర్నమెంట్ మీద యాక్షన్ ఎలా తీసుకోవాలి, సుప్రీంకోర్టు రూల్స్ అన్నీ తెప్పించాను. మన దేశాయ్ గారు అదే పని మీద ఉన్నాడు, ఇది మొత్తం అంతా దర్శనం అంతా తిరగేస్తాడు. చూద్దాం చూద్దాం మరి ఎవడో చేయకపోతే మనమన్నా చేయాలి కదా. ఇదిగో మనకి ఇది ఒకటి ఉండిపోయింది. ఈ కేసు ఎప్పుడైతే పార్లమెంట్లో నోటీస్ ఇస్తారో, నేను చాలా మంది జగన్మోహన్ మొన్న ప్రెస్ మీట్ కూడా తెలుగుదేశం వాళ్ళు తిట్టేస్తారు. నాకు అర్థం మన ప్రెస్ మీట్లో 2 కేసులు టెలికాస్ట్ చేయమన్నాం, తెలుగుదేశం వాళ్ళు తిట్టేస్తారు. ఏంటంటే జగన్ చెంచా, వాడు ఏం చెప్తే అదే చేస్తాడు, వాడు పేమెంట్ ఇచ్చి పంపిస్తూ ఉంటాడు, ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. నేను చెప్తున్నాను కదా, జగన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ కేసు విషయంలో ఎప్పుడైతే పార్లమెంట్లో నోటీస్ ఇవ్వడానికి మీకు దమ్ము లేదు, మిమ్మల్ని సపోర్ట్ ఎందుకు చేస్తాను నేను? ఒక నోటీస్ ఇవ్వడానికి మీకు దమ్ము లేదు. నేను అడిగిందంటే అక్కడ మీకు నోటీస్ అడ్మిట్ అవుతుందా లేదా వేరే విషయం. ఓహో ఆంధ్రాలో కూడా ఎవడో ఒకడు నోటీస్ ఇస్తాడనమాట అని తెలిసేలా చేయండి రా బాబు. తలుపులేసి జల్లకొట్టి బయటికి పంపించేస్తే మళ్ళీ వరుసగా గొర్రెల్లో లోపలికి కూర్చోవలసిన దుస్థితి ఎందుకు? ఒకసారి అడగండి, ఏమన్నా ఆ రోజు ఏం జరిగిందంటే చా కూర్చోవాలన్నారు అనుకో, కొన్ని కూర్చోండి, ఏం చేస్తావా కొడతాడేమో అని. అసలు అడగడానికి మనకు లేకపోతే నేను ఎందుకు సపోర్ట్ చేస్తాను? చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆయన అడుగుతానని అడగకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీని అడిగాను వేళ మేము ఎల్లుండి రాజీనామా చేసేస్తున్నాం అన్నారు వాళ్ళు. ఈవేళ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అడగట జగన్మోహన్ రెడ్డి వెంటనే లెటర్ రాశాను, ఆ లెటర్ మీకు ఇచ్చాను, ఒకసారి క్వశ్చన్ పెట్టండి. 5 రకాలు తయారు చేసి పంపించాను. ఊరికే నేను క్వశ్చన్ పెట్టాను అంటే క్వశ్చన్ ఎలా పెట్టాలి, షార్ట్ డిస్కషన్ ఎలా రాయాలి, 0 అవర్లో ఎలా రాయాలి, అన్ని తయారు చేసి పంపించాను. దీని మీద అన్ని సంతకం పెట్టించి పెట్టించాం చాలు. ఇందులో ఏదో ఒకటి అడ్మిట్ అవుతుంది. ఏం లేదు మనం అడుగుతున్నది ఆ మోడీ గారు అన్నది నిజమా కాదా అని. మోడీ గారు అన్నాడు ఆంధ్రాని జల్లగొట్టినట్టు కాదే ఆయన, అవును మమ్మల్ని జల్లగొట్టిన మాట నిజమా, ప్రధానమంత్రి గారు అంటున్నారు కదా అని అడగమంటే అడగడానికి భయపడలేదు. అమిత్ షా గారు అన్నాడు, ఓయ్ ఇదే ఆంధ్ర అనుకోకు అని గులాం నబీతోటి, ఇదే ఆంధ్ర కేసు అనుకోకు, ఇష్టం వచ్చినట్టు చేసి పంపించేయడానికి మేము ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తాం. అసలు ఆ రోజున వీళ్ళ సపోర్ట్ తోటే ఈ బిల్లు పాస్ అయిందన్న విషయం అడగడానికి కూడా లేదు వీళ్ళకి. ఆ రోజున మీరు సపోర్ట్ చేయకపోతే అసలు బిల్లు పాస్ అవుతుందా? ఏమో. జై హింద్.
ఏమైనా మొత్తం అంతటికి వెంకయ్య నాయుడు గారు సాక్షి.
వెంకయ్యనాయుడు గారే సాక్షి, ఆయన పక్కన కూర్చున్నాడు.